ఇప్పటికే అనేక మంది వక్తలు పెద్దలు మాట్లాడినరు. అలా మీ ఫైర్ బాండ్ మాట్లాడిన తర్వాత అందరి మాటలు అన్ని పార్టీల గురించి ఆయన్నే మాట్లాడిండు. మొన్నంటేనేమో మంచి వాతావరణం ఉన్నప్పటికీ గోల్మాల్ చేసి గోల్మాల్ చేసి తిమ్మిని బమ్మి చేసి సోషల్ మీడియాలో వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అబద్ధాన్ని అసత్యాన్ని నమ్మించి ఏం పని చేయకుండానే వేసుకపోయింది రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవి. చీమలు పుట్టలు పెడితే ఎవరైతే సొచ్చితే సొచ్చినట్టు సొచ్చిండట అంటాను మరి మీరు. కానీ ఈసారి దేశమంతా దేశమంతా అప్కి బార్ 400 పార్. పార్టీ నినాదం కాదు ఇది, నాయకుల నినాదం కాదు ఇది, ప్రజా నినాదం. ప్రజా నినాదం. గెలిపించేది వాళ్ళు, సత్తా వాళ్ళది. ఎప్పుడు కూడా చరిత్ర నిర్మాతలు ప్రజలే, ప్రజలే, ప్రజలే. ఇవాళ ఇక్కడ కూడా లెక్క చెప్తారు కావచ్చు, మొత్తం బీఆర్ఎస్ఏ గెలిచింది, బీజేపీకి వచ్చిన ఓట్లు ఎన్ని అని చెప్పి అంటుండొచ్చు. గట్లనే నేను కూడా 2018లో బీఆర్ఎస్ పార్టీగా ఆనాడు మాకు ఎమ్మెల్యే ఎలక్షన్లో వచ్చిన మెజార్టీ 4 లక్షల పైచిలుకు. 3 నెలలకే 4 నెలలకే మళ్ళీ ఓట్లు వస్తే కరీంనగర్ జిల్లాలో 4.5 లక్షల ఓట్లు గలతైపోయి లక్ష మెజార్టీతో గెలుచుకునే చరిత్ర మన కళ్ళ ముందే ఉన్నది. అంటే శాసనసభకు జరిగే ఎన్నికలలో ఆలోచన వేరుంటుంది, పార్లమెంటుకు జరిగే ఎన్నికలు వేరుంటాయి అనేది అర్థమైపోయింది. అందుకనే ఇక్కడ గజ్వేల్లో గెలిచిందా లేదా, దుబ్బాకలో ఎన్ని ఓట్లు వచ్చినాయి, నర్సాపూర్లో ఎన్ని ఓట్లు వచ్చినాయి, సంగారెడ్డిలో ఎన్ని ఓట్లు వచ్చినాయి లెక్క కాదు. లెక్క గుద్దుడు గుద్దితే దిమ్మ తిరిగిపోయే లెక్క ఉంటుంది. రేపు 17 స్థానాలలో ఆదిలాబాద్ నుంచి మొదలుపెట్టి అలంపూర్ వరకు, భద్రాచలం నుంచి మొదలుపెట్టి పరిగి వరకు ఎక్కడ కదిలిచ్చినా ఎవరితో మాట్లాడినా ఒకటే మాట, సరే అభ్యర్థి కనుక మంచిగుండి పనిచేసుకోగలిగితే, కార్యకర్తలు ఐక్యతతో ప్రజలకి ఓటు అడగగలిగితే తప్పకుండా ఓటు పడేది భారతీయ జనతా పార్టీకి మాత్రమే అంటున్నారు. ఇవాళ తెలంగాణలో భారతీయ జనతా పార్టీ నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ ఒక గొప్ప వరం ఏంటంటే ఏ ఇంటికి పోయినా బీజేపీ బిడ్డ, కూర్చో, ఛాయ్ తాగు బిడ్డ, తప్పకుండా మీకే ఓటేస్తాం బిడ్డ అంటాను వాళ్ళు. జనరల్గా ఓట్లకు పోయినప్పుడు వాళ్ళకి ఇష్టం లేకపోతే గడప దాటి వాళ్ళే వస్తారు, మంచిది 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 అంటారు. దండం పెడితే దండం కూడా పెట్టరు, మంచిది మంచిది అంటారు, వెళ్ళకూడదు. కానీ ఈసారి ఆ వాతావరణం లేదు. మేము తెలంగాణ వ్యాప్తంగా ఒక సర్వే చేయించినాం ఎట్లా ఉండబోతుందని చెప్పి. ఇంత గమ్మత్తైన విషయం ఏంటంటే ఈ దఫా ఎన్నడూ ఓటు వేయని వాళ్ళు, రాజకీయాలంటే ఇష్టం లేని వాళ్ళు, నాయకుల పట్ల మంచి అభిప్రాయం లేని వాళ్ళు ఈసారి మాత్రం ఓటు వేయాలంటాను. ఎవరికి వేయాలి? మోడీ గారికి వేయాలి. నా మొత్తం 40 ఏళ్ళ చరిత్రలో అట్లాంటి సెక్షన్స్ వాళ్ళంతట వాళ్ళే మీటింగ్ పెట్టుకొని మేము మోడీ గారికి ఓటేస్తామనేటువంటి చరిత్ర ఇంతవరకు చూడలే. ఒక కౌన్సిలర్, ఒక కార్పొరేటర్, ఒక సర్పంచ్, ఒక ఎమ్మెల్యే ఒక్కసారి గెలిచిన తర్వాత రెండవసారి ఓటు వేయాలంటే జోకి జోకేస్తారు, తూచి తూచేస్తారు ఓటు. అంత ఈజీ కాదు. కానీ మోడీ గారు 2014లో గుజరాత్ రోల్ మోడల్ ఈ దేశానికి చేస్తా అని చెప్పి ఒక మాట ఇస్తే, సంకీర్ణ రాజకీయాలకు తావు లేకుండా సంకీర్ణ రాజకీయాల్లో దేశం అధోగతి పాలైందని చెప్పి భావించి స్టబ్బర్న్గా ఉండాలంటే, కాంక్రీట్గా ఆలోచన చేయాలంటే ఇవాళ సంపూర్ణమైన మెజార్టీ ఇవ్వాలని చెప్పి ఆనాడు భారతీయ జనతా పార్టీ ఎలోన్ గెలిచిన సీట్ల సంఖ్య 273. ఎన్డీఏ గెలిచింది 300 పైచిలు సీట్లు గెలిచింది. 5 ఏళ్ళు అయింది. ఇప్పటి వాళ్ళ లెక్క కేసీఆర్ లెక్క హామీలు ఇవ్వలే, రేవంత్ రెడ్డి లెక్క 66 హామీలు 6 గ్యారంటీలు ఇవ్వలే. ప్రజలారా, నేను 5 ఏళ్ళు పాలించిన మీ బిడ్డగా నచ్చితే మరోసారి మీరు ఆశీర్వదించమని చెప్పి అడిగితే 303 సీట్లు ఇచ్చి, మోడీ గారు పోయినసారి మాకు సంపూర్ణంగా అర్థం కాలే, 5 ఏళ్ల పరిపాలన చూసిన తర్వాత మీరే మా ప్రధానమంత్రి అని చెప్పి ఆ సేతు హిమచలం జమ్మూ కాశ్మీర్ నుంచి మొదలుపెట్టి కన్యాకుమారి వరకు 303 సీట్లు భారతీయ జనతా పార్టీకి మాత్రమే ఇచ్చి 330 సీట్లు ఎన్డీఏకి కట్టబెట్టి ప్రధానమంత్రిని చేసిన ఘనత దేశ ప్రజలది. ఇవాళ 10 ఏళ్ల తర్వాత వ్యతిరేకత ఉండాలి, యాంటీ ఇన్కంబెన్స్ అంటారు, ఏం చేసిండా ఏం కథనా అంటారు. కానీ ఏమంటారు ప్రజలు? ఈసారి మాత్రం భారతీయ జనతా పార్టీ ఎలోన్ 370 సీట్లు, ఎన్డీఏ ఇంతకుముందు చెప్పినట్టుగా అప్కి బార్ 400 పార్. ఇవాళ అందులో తెలంగాణ నుంచి 12 సీట్లు వస్తాయని నేను చెప్తలేను, రఘునందన్ చెప్తలేడు, ప్రతి సర్వే చెప్పుతున్నటువంటి మాట. ఈసారి ఏ సర్వే సంస్థలకు అందని ప్రజల అంతరంగం 13వ తారీఖు నాడు ఓట్ల రూపంలో వేస్తే 4వ తారీఖు నాడు, జూన్ 4వ తారీఖు నాడు మాత్రమే తెలంగాణ ప్రజల అంతరంగం ఏందో ప్రపంచానికి, దేశానికి అర్థమయ్యే రోజు అని చెప్పి మనం చేస్తూ ఉన్నాం. ఇప్పటిదాకా బీఆర్ఎస్ గురించి చెప్పిండు, నేను దాని గురించి చెప్పను, ఇక అయిపోయింది, చెప్పింది కాబట్టి మళ్ళీ అక్కర్లేదు. కాంగ్రెస్ పార్టీ ఎన్ని చెప్పిండే ఆ పార్టీ పిట్టలతో చెప్పినట్టు చెప్పిండు, గడగడగడ గంట కొట్టినట్టే చెప్పిండు. ఏమన్నాడు? ఓ ఆడబిడ్డలారా, నాకు ఓటై ప్రమాణ స్వీకారం చేస్తా, ఇట్లా తెల్లార సంతకం పెడతా. ఏం పెడతాడు? 2500 రూపాయల మహిళలకు భృతి ఇస్తా. నాకు అర్థం కాలే ఆమె ఇచ్చినాడు. నేను ఎన్నికల ప్రచారం తిరిగి సరిగా చూడలే, కానీ తర్వాత అర్థమైపోయింది. 44 లక్షల మందికి పెన్షన్ ఇవ్వడానికి నెలకు 2000 రూపాయలు చొప్పున 11 నుంచి 12 వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. కానీ తెలంగాణ జనాభా 4 కోట్ల పైన, 4 కోట్ల పైన ఒక కోటి తీసేసిన ఒక కోటిన్నర మంది మహిళలు ఎలిజిబిలిటీ అవుతారు. మరి కోటిన్నర మందికి 44 లక్షల మందికే 11-12 వేల కోట్లు అయితే 2500 రూపాయలు చొప్పున కోటిన్నర మందికి ఎంత కావాలి? 40,000 కోట్లు. నేను ఆర్థిక మంత్రి చేసిన అమ్మో అనిపిస్తుంది నాకు, ఎందుకంటే నాకు 5,000 కోట్లు కూడా దిక్కు లేవు కాబట్టి. ఒక్క మహిళలకు ఇచ్చేటువంటి భృతి దాని విలువ 40,000 కోట్లు. ఇంకేమన్నాడు? ఏ కేసీఆర్ ఏమి ఇచ్చిండా? 10,000 రూపాయలు ఇచ్చిండు. నేను 15,000 రూపాయలు ఇస్తా ఎకరానికి, 15,000 రూపాయలు ఇస్తా. 10,000 రూపాయలకే 14,000 కోట్లు అయింది. 15,000 కోట్లు, 15,000 రూపాయలకి ఎంత కావాలి? ఎంత కావాలి? 21,000 కావాలి, 21,000 కావాలి. ఇంకేమన్నాడు? కౌలు రైతులకు కూడా ఇస్తా నేను. ఇంకేమన్నాడు? వరి పండిస్తే 500 రూపాయలు బోనస్ కూడా ఇస్తా క్వింటల్కి. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్ని ఉన్నాయే? ఒక్కటి మాత్రం ఇచ్చిండే, పుక్కడ బస్ అయితే ఇచ్చిండు. అంటే పేదోళ్ళు కాబట్టి గోల్మాల్ చేయొచ్చు అని ఇచ్చిండు. 4 నెలలు అవుతుంది, 4 నెలలు అవుతుంది. ఇప్పుడే మాట్లాడకూడదు కావచ్చు, ఇంకా 2 నెలలు ఓపిక పడతాం కావచ్చు. ఆ తదుపరి తప్పకుండా వెంట పడతాం, తప్పకుండా వెంట పడతాం. మేము మాట్లాడితే లోపల ఒంటి కాలు మీద ఎత్తున్నాడ ఈటలంటూ కూడా మాట్లాడుతాడు. నేను మాట్లాడితే ఎవరు మాట్లాడుతున్నా? జీవితాంతం కొట్లాడనే మాది. మా జీవితాంతం విద్యార్థిగా ఉన్నప్పుడు కొట్లాడనే, ఉద్యమంలో కొట్లాడనే. నిన్ననే కేసులు చెప్తే అత్యధిక కేసులు నా మీదనే ఉన్నాయట. రేపు నామినేషన్ ఫైల్ చేసేటప్పుడు 40 కేసులు ఉన్నాయి. ఎట్లా చెప్పాలంటే 40 కాదు 400 కేసులు ఉంటాయని చెప్పిన నేను. చివరికి మంత్రిగా ఉన్నప్పుడు కూడా కొట్లాడనే, మీకు తెలియదు. అంతకుముందు కొట్లాడనేమో టీవీల ముందు కనబడేది, అధికారం వచ్చిన తర్వాత కొట్లాడినా లోపల లోపల కొట్లాడినాం. కొట్లాడ మాత్రం ఉంది.
నా ఆర్టీసీ కార్మికులు సమ్మె చేసినాడు, సమ్మె చెల్లదు, సంఘం ఉండొద్దు, అశ్వత్థామరెడ్డి రాజీనామా చేయాలి. 39 మంది చచ్చిపోయినప్పుడు 39 మంది చచ్చిపోయింది. ఒక ఆర్టీసీ కార్మికుడు ఉత్తరం రాసి పెట్రోల్ పోసుకొని చచ్చిపోయిండు, పెట్రోల్ పోసి చచ్చిపోయిండు. చాలామంది అనుకున్నారు పదవుల కోసం పెదవులు మూసిండేమో అని, కానీ ముయ్యలే. పదవుల కోసం పెదవులు ముయ్యలే. గప్పుడు కూడా ఇది అన్యాయం అని చెప్పి లోపల చెప్పినాం మేము. నా మున్సిపల్ కార్మికులు సమ్మె చేసినాడు, 1700 మంది కార్మికుల్ని ఒక కలంపోటుతో తీసేసినాడు. బాజాప్తమైన 1700 మంది కార్మికులు తప్పకుండా తీసుకోవాల్సిందని చెప్పి మంత్రిగా ఉండి కూడా చెప్పినాం మేము, చెప్పకుండా ఎప్పుడు లేము. దాని ఫలితమే భరించి భరించి 2021 కూడా కథం పట్టించినాను. కానీ నేను కథం కాలే, నా తర్వాత వాళ్ళు కూడా కథం అయిపోయింది. ఆయన భాషలో చెప్పాలంటే పొట్టోన్నెత్తి పొడుగోడు కొడితే పొడుగోన్నెత్తి పుట్టింది. దాని గురించి ఎక్కువ మాట్లాడద్దు. కానీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ, నేను అడుగుతున్నా, గ్రామాలలో ప్రాజెక్టులలో నీళ్ళు ఉన్నప్పటికీ కూడా అక్కడక్కడ మేనేజ్మెంట్ చేయడంలో విఫలమై ఒక దగ్గర నుంచి ఒక దగ్గర తీసుకొచ్చి అటో ఇటో చేసి మెయింటైన్ చేయక మొట్టమొదటిసారిగా పంటలు ఎండిపోయినాయి, పంటలు ఎండిపోయినాయి. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఏం చెప్పిండ్రు? లాగ్ బుక్కులు చూద్దామా, ఎన్ని గంటల కరెంట్ ఇస్తారని చెప్పిండు. వస్తుందా కరెంట్? అంతకంటే గొప్పగా వస్తుందా? నా మెదక్ జిల్లాలో కోళ్ళ ఫారాలు ఉంటే నేను లెక్క తీస్తే అంతకుముందు 4 గంటలు నడిచిన జనరేటర్లు 10-12 గంటలు నడిచే పరిస్థితి వచ్చిందని చెప్తున్నారు. మంచిగా అయిందా, చెడ్డగా అయిందా, బాగుపడ్డదా, చెడ్డదా? ఇవాళ మేము అనుకున్నాం రేవంత్ రెడ్డి గారు గివీటి గురించి దృష్టి పెడతారని చెప్పి అనుకున్నా, కానీ ఆయన కూడా ఎక్కడో కేసీఆర్ అంటుకున్నట్టున్నది, కేసీఆర్ అంటుకున్నట్టున్నది. ఏం చేస్తాడు ఆయన? ఈ రఘునందన్ అంటాడు, మళ్ళీ మాట్లాడతాడు బాగా, ఎట్లోడు కొట్టాలి ప్లాన్ చేయి. etela rajender అంటాడు ఓడిపోవాలి, ఓడిపోకపోతే మెడ మీద కత్తి వేలాడుతా అంటది, ఎట్లోడు కొట్టాలి. మళ్ళీ సేమ్ పని నాయకులకు వెలగట్టాలి. నా దగ్గరైతే గొర్రెల మంద మీద తోడేలు పడ్డట్టే రాత్రి రాత్రి పోతాండ్రు. మనం పాత తెలుగుదేశం అంటాండ్రు, పాత టీఆర్ఎస్ అంటాండ్రు, నీకేమొస్తుంది అంటాండ్రు, పైసలు ఇస్తాండ్రు, జైన్ చేసుకుంటాండ్రు. ఇప్పుడే మన అందరెడ్డి గారు చెప్తాండ్రు, ఏందే కథ అంటే ఏం చేస్తామే పైసలు ఇస్తాను చేసేసు. పైసలు ఇచ్చి జైన్ చేసుకున్న కాడ ప్రజలు ఓట్లు ఎత్తారే, కొడుకాని ఒక్కనే తింటావా అంటారు. సార్ సార్స్కి పోయి తీసుకున్న బిడ్డ అని ఒక్కనే ఉంటావా బిడ్డ అంటారు. ఊరంతా ఒక దారి, ఊసర వెళ్ళిది మరో దారి కాబోతుంది. ఎప్పుడు కూడా ఎందుకు వస్తాను నీ దగ్గరికి? ఇవాళ నిన్నటిదాకా సర్పంచ్గా ఉన్న వాళ్ళు, ఎంపీటీసీగా ఉన్న వాళ్ళు, కార్పొరేటర్గా ఉన్న వాళ్ళు, జడ్పీటీసీలుగా ఉన్న వాళ్ళు లైన్ కట్టి ఎందుకు వస్తాను నీ దగ్గరికి? అక్కడి నుంచి నీ దగ్గరికి వస్తున్నది. ఎందుకంటే మళ్ళీ బిల్లులు రావాలి, ఇంత పనులు చేయించుకోవాలి, మళ్ళీ రెన్యువల్ కావాలి, మళ్ళీ నీ దగ్గర అధికారం పోతే ఉంటారా అనే కథ ఉంటారా? మళ్ళీ వాళ్ళ దగ్గరికి పోతారు. ఇవాళ పదవి ఉన్నా లేకపోయినా, గెలిచినా గెలవకపోయినా జెండా పట్టుకున్నది వదిలిపెట్టకుండా మాది భారతీయ జనతా పార్టీ అని చెప్పుకొని బతికే నాయకులు, కార్యకర్తలు బీజేపీ కార్యకర్తలు 30 ఏళ్ళు అన్న అంటారు, 30 ఏళ్ళు అన్న అంటారు, 30 ఏళ్ళ ఇండస్ట్రీ, 40 ఏళ్ళు పోరుగా వీళ్ళు. అందుకనే కాంపిటీషన్ ఎక్కువ ఉంటుంది, చాలా కాంపిటీషన్ ఉంటుంది. నేను ఒకటే మీకు విజ్ఞప్తి చేస్తున్నా, ఇవాళ వాళ్ళ డబ్బులకు, వాళ్ళ ప్రలోభాలకు, వాళ్ళు గుంజుకపోయే కొనుకపోయే తీరుకు గాబరా పడద్దు, మనం గాబరా పడద్దు. ఇవాళ 40 సీట్లున్న కాంగ్రెస్ పార్టీ ఎన్ని సీట్లున్నాయి? ఎన్ని ఉన్నాయో ఢిల్లీలో సీట్లు వీళ్ళకు? 40. 40 సీట్లున్న కాంగ్రెస్ పార్టీ 400 సీట్లని నినాదం ఇచ్చే ప్రజలకి పోటీ అవుతుంది. ఇంకేమంటాడు అనుకుంటున్నావు? నేను పుసుకున్న లంకె బిందెలు ఉన్నాయని చెప్పి ముఖ్యమంత్రి అయినా లంకె బిందెలు లేవు, ఏం లేవు, వాటి కాలికుండలే అంటుండు. అంటే లంకె బిందెలు ఉంటాయి. ఏం చేస్తాడు ఇప్పుడు? దేశ ఆర్థిక మంత్రి గారిని కలవాలి, అమ్మా చిప్ప చేతికి ఇచ్చింది కేసీఆర్ అని చెప్పాలి. అమిత్ షా గారిని కలవాలి, మీ సహకారం కావాలని చెప్పాలి. ప్రధానమంత్రి గారు మొన్న వస్తే ఫస్ట్ వచ్చినప్పుడు ఏం చెప్పిండు? మా పెద్ద అని చెప్పిండు, మా పెద్ద అని మస్క కొట్టే ప్రయత్నం చేసిండు. ఆ మాట అనగానే అక్కడి నుంచి ఒక ఫోన్ వచ్చినట్టున్నది, మోడీ ఏంది గిడి ఏంది అంటాడు మళ్ళీ ఆయనే. అతి జల్దీ మాట మాట్లాడు, అతి జల్దీ మాట మార్చినాడు రేవంత్ రెడ్డి గారు. జర కేసీఆర్ టైం పట్టింది. 2016 ఇక్కడనే మెదకులు అనుకుంటా మిషన్ భగీరథ ఓపెన్ చేసినాడు గజ్వేల్లో, కోమటి బండి అనుకుంటా ఓపెన్ చేసినాడు. మోడీ గారు మీ అంత గొప్ప నాయకుడు ఎవరు లేరు, మీరు ఎక్కడ కూడా కరప్షన్ లేకుండా యాసిల్ ఫ్రీ గవర్నమెంట్ నడుపుతూ ఉన్నారు, మీకు సల్యూట్ చేస్తున్నా అని చెప్పి మీరు మీ ఆశీర్వాదం మాత్రమే తెలంగాణ కావాలని చెప్పిండు. ఇక తదుపరి ఏం మాట్లాడినో నేను చెప్పాల్సిన అక్కర్లేదు. ఇవాళ ఈయన కూడా ఈయన జల్దీ మాట్లాడినా లేట్గా మాట్లాడి చాలామంది చూసారు మోడీ గారు. మోడీ గారు చివరికి ఏమంటే మీ తిట్లు నాకు ఆశీర్వాదం అయిందని చెప్పిండు, మీ తిట్లు డైజెస్ట్ చేసుకుంటా అని చెప్పిండు, మరింత శక్తితో కొట్లాడుతా అని చెప్పిండు, మరింత మంచి నాయకత్వాన్ని దేశానికి అందిస్తా అని చెప్పిండు మోడీ గారు. తప్ప వీళ్ళకి ఎక్కడ రఘునందన్ రావుకో మాకో ఫోన్ చేసి నా మీద గిట్ల తిడతాను మీరు ఎందుకు రియాక్ట్ అయితే అని చెప్పి మాత్రం ఎప్పుడు అడగలే. అందుకే ఇవాళ మోడీ గారి చరిత్ర ఇప్పటిదాకా గోదావరి మంచి కొన్ని చెప్పినట్టున్నది. మీరు గ్రామాల నుంచి వచ్చిన వాళ్ళు కాబట్టి మీకు అర్థమవుతుంది. ఎలిగే లైటు, పెరిగే పచ్చటి మొక్కలు. మోడీ గారు ఎప్పుడు నేనిచ్చినాను మాత్రం అన్నాడు. చివరికి నీ గ్రామ పంచాయతీలో పనిచేసే సిబ్బందికి వచ్చే జీతభత్యాలు కూడా ఎక్కడి నుంచి వస్తున్నాయి? 15th finance commission per capita income, even మున్సిపాలిటీలలో కూడా గక్కడి నుంచి వస్తున్నాయి. ఇవాళ 10 ఏళ్ల కాలంలో బుక్ ఇచ్చిండ్రు. 1, 2, 3 విషయాలు చెప్తా. 1947 to 2014 మనం వేస్తున్న సిమెంట్, మనం వేసిన నేషనల్ హైవేస్ అంటే 65 సంవత్సరాల కాలంలో ఎన్ని కిలోమీటర్ల హైవేస్ వేసినామో 10 ఏళ్ల కాలంలో గన్ని కిలోమీటర్ల హైవేస్ వేసిన చరిత్ర నరేంద్ర మోడీ గారి ప్రభుత్వాన్ని. ఆనాడు 11 కిలోమీటర్స్ పర్ డే కొత్త రోడ్లు, ఇవాళ 37 కిలోమీటర్స్ పర్ డే మోడీ గారి హయాంలో. మీరు ఎప్పుడైనా పోయి చెర్లపల్లి రైల్వే స్టేషన్ చూసిరండి, సికింద్రాబాదు, కాచిగూడ, నాంపల్లి ఎయిర్పోర్ట్లను తలపించే మోడ్రన్ రైల్వే స్టేషన్ నిర్మాణం మోడీ గారు ఆయన జరుగుతా ఉంది. చూసిరండి ఎప్పుడైనా పోయి. కంపు కొట్టే రైలు లేవు, ఇలా కంపు కొట్టే రైలు లేవు. వందే భారత్ రైలు వచ్చినాయి. 8 గంటల ప్రయాణంలో 4 గంటలకే చేర్చే పరిస్థితి వచ్చింది. ఉన్నాయా అని రైల్వే స్టేషన్లలో మలమూత్రాలతో కంపు కొట్టే పద్ధతి ఉన్నాయా? లేవి. అలా మేము తెలంగాణ ఉద్యమంలో ఆ పట్టాల మీద కూర్చోవాలంటే కంపు వాసన వచ్చేది, కానీ వాళ్ళు లేదు. అది ఇవాళ అన్నిటికంటే గొప్పది చెప్తున్నాను. హైదరాబాద్లో తిరుగుతున్నా కాబట్టి అంటున్నారు వాళ్ళు, హైదరాబాద్లో తిరుగుతున్నప్పుడు వాళ్ళు అంటున్నారు, అయ్యా ఇదంతా పక్కకు పెట్టే బిడ్డ, మా భర్త బయటికి వెళ్ళినప్పుడు, మా కొడుకు బయటికి వెళ్ళినప్పుడు జాగ్రత్త బిడ్డ అని చెప్పేది అంటున్నారు. అని ఏమంటారు వాళ్ళు? ఒకప్పుడు లుంబిని పార్కులో బాంబులు పేలితే అభం శుభమే తెలియని పిల్లలు చనిపోయినరు. సాయిబాబా గుడి దగ్గర బాంబులు పేలితే తెగిపడ్డ కంఠాలు, ఎగిసిపడ్డ మాంసం ముద్దలు చూసింది హైదరాబాద్. నా దిల్సుఖ్నగర్లో జనసమ్మర్దమైన దాంట్లో బాంబులు పెడితే ఇప్పటికీ చనిపోయిన వాళ్ళు చనిపోగా బతికిన వాళ్ళకు కూడా చేతులు లేని వాళ్ళు, కళ్ళు లేని వాళ్ళు, కాళ్ళు లేని వాళ్ళు ఉన్నారు బిడ్డ. ఇవాళ గోకుల్ చాట్ లేదు, సాయిబాబా మందిరం దగ్గర పేలే బాంబులు లేవు. ప్రశాంతత వచ్చింది మోడీ గారి నాయకత్వంలో. జమ్మూ అండ్ కాశ్మీర్, సియాచిన్, లేహ్ మంచు కొండలలో మన పిల్లలు సైనికులుగా ఉంటే పోయి పనిచేయాలి అక్కడ. ఎప్పుడు ఏ బిడ్డ శవం ఊళ్ళకు తెలియని పరిస్థితి, ఎక్కడ దొంగ దెబ్బ కొడతారో తెలియని పరిస్థితి. గలాంటి జమ్మూ అండ్ కాశ్మీర్ అక్కడ ఇవాళ దొంగ దెబ్బలు లేవు, బాంబు పేలులు లేవు, బుల్లెట్ల గాయాలు లేవు. చివరికి పాకిస్తాన్లో ఉన్న బల్చిస్తాన్, పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో కూడా మేం కూడా భారత్లో భాగమైతే బాగుండనే నినాదం వస్తుంది. గది మోడీ సాధించిన విజయం. ఒకే దేశం ఒకే చట్టం ఆనాడు నినాదం, ఇవాళ అది రియాలిటీ. రియాలిటీ గుర్తుపెట్టుకోండి. ఒకప్పుడు భారతదేశం పేద దేశం, చాలామంది మేధావులు ఎప్పుడు ముట్టుకుంటుండేది ఏమనేది, ప్రపంచ బ్యాంకు దగ్గర మోకరిల్లింది దేశం, ప్రజలను తాకట్టు పెట్టిన దేశం, బంగారం కుదబెడితే తప్ప జీతాలు ఇవ్వలేని దేశం. అలాంటి దేశం 11వ ఆర్థిక వ్యవస్థ నుంచి 5వ ఆర్థిక వ్యవస్థకు వచ్చింది. ఇవాళ 3వ ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దా అని చెప్తున్నాడు. అంతేకాదు, make in India, made in India. నీ చేతిలో ఉన్న సెల్ ఫోన్, నీ ఇంట్లో ఉన్న టీవీ, నువ్వు వాడే ఫ్రిడ్జ్ ఒకప్పుడు made in Japan, made in China. హైదరాబాద్లో చైనా బజార్లే ఉండేది. ఇవాళ మేడ్ ఇన్ ఇండియా. చూసుకో ఒకసారి నీ సెల్ ఫోన్. ప్రపంచంలో ఎలక్ట్రానిక్ వస్తువుల ఉత్పత్తిలో 2వ స్థానం సంతరించుకున్నది భారతదేశం. ఇవాళ భారతదేశం. ఇవాళ మోడీ గారు అమెరికాకు పోదామంటే వీసా ఇయ్యలే, గుర్తుందా మీకు? వీసా ఇయ్యలే, పాస్పోర్ట్ రద్దు చేయాలని చెప్పిండ్రు. గా మోడీని, గా పాస్పోర్ట్ దొరకని మోడీని, గా వీసా రాని మోడీని దేశద్రోహైన మోడీని అమెరికా పిలిపించుకొని రెడ్ కార్పెట్తో స్వాగతం పలుకుతున్నారు. రెడ్ కార్పెట్తో. నా అబ్దుల్ కలాంను అవమానించిన దేశం, నా మోడీని అవమానించిన దేశం, నా మోడీ వాళ్ళ పార్లమెంటుకు పోయి మాట్లాడుతూ ఉంటే వాళ్ళ సెనేటర్లు లేచి 10 నిమిషాల పాటు సప్పట్లు కొట్టి జై మోడీ జై మోడీ అంటున్నది ఇక్కడ కాదు, అక్కడ. గది భారత్. ఇవాళ మీకు తెలుసా, ప్రపంచంలో స్ట్రాంగ్ కంట్రీస్ ఒకటి అమెరికా, రెండోది రష్యా. ఒకటి వార్సా కూటమిని లీడ్ చేస్తుంది, ఒకటి నాటో కూటమిని లీడ్ చేస్తుంది. కానీ మన రష్యా ఉక్రెయిన్ యుద్ధం జరుగుతుంది. యుద్ధం జరుగుతా అంటే మీకు తెలుసు, మన పిల్లల్ని మన విమానాల్లో తీసుకొచ్చి పెట్టిండు యుద్ధాన్ని ఆపి, అదొక ఇష్యూ. మన పిల్లల్ని సావు కూడా చేసిండు. కానీ మొన్న మనకు ఎన్నికలు అవుతుంటే ఇరు దేశాల అధ్యక్షులు Russian president, Ukraine president phone చేసి ఉత్తరం రాసి, మోడీ గారు మీ ఎన్నికలు అయిపోయిన వెంటనే మా రెండు దేశాలను కూర్చోబెట్టి మా యుద్ధాన్ని ఆపిచ్చే ప్రయత్నం చేయమని చెప్పారు. అంటే ఎక్కడి రష్యా, ఎక్కడి భారత్, ఎక్కడి రష్యా, ఎక్కడి భారత్, ఇట్లా చెప్పుడు పోతూ ఉంటాయి. మన బిడ్డ అభినందన్ పాకిస్తాన్లో పొరపాటున దొరికిపోతే ఎట్లా కొట్టింది మనల్ని, ఎట్లా కొట్టింది మనల్ని? 24 గంటలు టైం ఇస్తున్నా, నా అభినందన్ 140 కోట్ల ప్రజలు గర్వపడే బిడ్డ, వాపస్ పంపమంటే వాపస్ పంపించింది పాకిస్తాన్ అభినందన్ని. అందుకే దేశంలో ఉన్న యువత మోడీ మోడీ ఎందుకంటే అన్నారు. 73 సంవత్సరాల మా తాత ఆలోచనలు మాత్రం 25 సంవత్సరాల పిల్లగాని లెక్క చేస్తానని చెప్పేది. మన 8 మంది నేవీ సైనికుల్ని వాళ్ళకు ఉరిశిక్ష పడ్డది, రద్దు చేయించిండు. కారాగార శిక్ష పడ్డది, రద్దు చేయించిండు. చివరికి మళ్ళీ మన భూమి మీదకి తీసుకొచ్చిన వ్యక్తి మోడీ గారు, గుర్తుపెట్టుకోండి. చాలామందికి తెలియదు మోడీ గారి మతోన్మాది, ముస్లిం వ్యతిరేక. నో, మోడీ గారి ముస్లిం దేశానికి ఎంత మిత్రులో చెప్తా నేను, ఎవరితో సాధ్యం కాదు. ఏ మతం ప్రజల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయదు. కానీ ట్రిపుల్ తలాక్ పేరిట 20 ఏళ్ళుగా 25 ఏళ్ళుగా కలిసి ఉన్న భార్యాభర్తలు చిన్న కోపం వస్తే, ఎక్కడో బుద్ధి మారితే ట్రిపుల్ తలాక్ పేరిట విడాకులు ఇచ్చిపోతే పిల్లల్ని వదిలిపెట్టిన ఆ తల్లి, భర్తను వదిలిపెట్టిన ఆడబిడ్డ, ఆమె వేదన ఇంత అంత కాదు. ఏ స్త్రీ అంగీకరించదు. కలిసిమెలిసి ఉండే కుటుంబం విడపిడిపోవాలని చెప్పి అంగీకరించరు. అనేక ప్రయత్నాలు జరుగుతుంటాయి, పెద్ద మనుషులలో జరుగుతుంటాయి, సంవత్సరాలు జరుగుతుంటాయి. భార్యాభర్తలు కలిపే ప్రయత్నం చేస్తారు, విడగొట్టేటోడు దుర్మార్గుడు, కలిపేటోడు మంచోడు అని చెప్పి చెప్తారు. గలాంటి నా ముస్లిం మహిళలకి త్రిబుల్ తలాక్ రద్దు చేసి వేదన దూరం చేసి వాళ్ళ గుండెలో స్థానం సంపాదించుకున్న బిడ్డ మోడీ, గుర్తుపెట్టుకో. ఇవాళ మీకు తెలుసా, మన ఇక్కడ రామ మందిరం కట్టడం ఒక ఎత్తు, అది మనది, మన కథ కట్టుకున్నాం. మొట్టమొదటిసారిగా నా భారతీయులు గల్ఫ్ కంట్రీలలో ఉంటున్నారు. మా వాళ్లకు తెల్లాలైతే పొద్దుకుతే సెంటిమెంట్ ఉంటుంది, గుడికి పోవాలనే సెంటిమెంట్ ఉంటుంది, మీరేమో అలౌ చేస్తలేరు అని చెప్పి ఆ రాజులను ఒప్పించి భూమి తీసుకొని ఆ దేశాల్లో కూడా మొట్టమొదటిగా దేవాలయాన్ని నిర్మించిన వ్యక్తి కూడా మోడీ గారు.
అంటే ముస్లిం కంట్రీలకు ఎంత ఇష్టం ఉంటే మోడీ గారు జాగియాలి, ఆ గుడి కట్టనియాలి. ఎందుకో చేయలేదు 60 సంవత్సరాల కాలంలో. మీరు ఇవాళ ఏ ఊరికైనా గుర్తుపెట్టుకో, దేవుణ్ణి మొక్కుతారా మొక్కరా పక్కకు పెట్టు, కానీ గ్రామానికి గుడి లేకపోతే అరిష్టం అంటారు, గుర్తుపెట్టుకో. ఏ ఊరికైనా పోను, ఒక కాలనీ కడితే కూడా గుడి పెట్టుకుంటారు, చివరికి ఒక అపార్ట్మెంట్ కూడా కట్టుకుంటే కూడా గుడి పెట్టుకుంటారు. అలాంటిది ఇవాళ ఈ దేశంలో ప్రపంచానికి రెండే రెండు గొప్ప ఇతిహాసాలు, ఒకటి రామాయణం, రెండు మహాభారతం. ఇవాళ ఆ రామాయణానికి పుట్టినిల్లు, రాముడు పుట్టినిల్లు అయోధ్యలో ఆలయాన్ని నిర్మించి నీ ఇంటికి అక్షింతలు పంపించి చల్లగుండాలని చెప్పినటువంటి వ్యక్తి మోడీ గారు, అవునా కదా మీరు చెప్పండి. ముస్లిం దేశాలు మోడీ గారికి 6 దేశాలు కలిసి అత్యున్నతమైన పురస్కారం ఇచ్చినాయి. మనకెట్లయితే భారతరత్న ఇస్తే వాళ్ళు ఇచ్చిండ్రు. కానీ చెప్తే ఒడవదు. వట్టిగానే మోడీ గారు వచ్చి ఇట్లా చెయ్యి ఊపితే నీ ఓట్లు పడతలేవు, వట్టిగానే వచ్చి ఉపన్యాసాలు అయితే పడతలేవు. 10 సంవత్సరాల కాలంలో ఇలాంటి ఉదంతాలు కొన్ని వందలు ఉన్నాయి, వందలు వందలు ఉన్నాయి. అందుకే ఇవాళ మోడీ గారికి సరితూగే నాయకుడు రాహుల్ గాంధీ అవుతాడా? అవుతాడా? మరి ఎట్లా ఓటేస్తామే మనం? ఈయన అంటాడు ఇప్పుడు ఈ లంకె బిందెలు అనుకొని వచ్చినా కానీ ఉత్తకుండలే ఉన్నాయని చెప్పిన వ్యక్తికి రేపు పుసుకున్న మనం ఓటేసి గెలిపించినాం అనుకో, ఏం చేస్తారే వీళ్ళు? 40 కాకపోతే 50 అయితే కావచ్చు, అంతేనా కదా? 40 సీట్లు కాకపోతే ఢిల్లీలో 50 అయితే కావచ్చు. 50 అయితే ఏం చేయాలి నువ్వు? గదే పోటీలో కొట్లాడుకోవాలి తప్ప ఏమైనా వస్తుందా? ఇవాళ నేషనల్ హైవేస్, గ్రామాల అభివృద్ధి, చివరికి జీతాలు, దేశంలో పురోగమనం, పిల్లలకు నౌకర్లు, పేదలకు డబుల్ బెడ్రూములు, ఇవన్నీ మళ్ళీ ఇవ్వగలిగే సత్తా కేంద్ర ప్రభుత్వం వద్దనే ఉంటాయి. కాబట్టి మీరు ఇక్కడ ఎంపీని గెలిపిస్తే అవన్నీ వచ్చే ఆస్కారం ఉంటుంది. కాబట్టి బీఆర్ఎస్కి వేసినా అవి రావు, నా కాంగ్రెస్ పార్టీకి వేసినా వచ్చే ప్రసక్తి లేదు. కాబట్టి మీ అందరికీ, మీరంతా నిష్ణాతులు, మీరు కమిట్మెంట్తో పనిచేసే కార్యకర్తలు. మీరు మీ గురించి ఒక్కటే ఒక మాట చెప్తా. ఇవాళ ఈ బిల్డింగ్ ఉంది, గోడలు కిటికీలు అందంగా కనపడుతుండొచ్చు కాక, కానీ కనపడింది ఒకటి ఉన్నది, పునాది, పునాదిరాలు. ఇవాళ మేమందరం డ్యాన్స్ మీద కనపడతాం, కానీ కనపడకుండా పనిచేసే కార్యకర్తలు మీరే. మీరు పునాదిరాలు అంటున్నారు. మీరు లేకుండా సర్పంచ్ గెలవడు, మీరు లేకుండా ఎమ్మెల్యే గెలవడు, మీరు లేకుండా ఎంపీ గెలవడు. నాకు తెలిసి నేను కళ్ళారా చూసిన క్యాండిడేట్ కంటే కూడా అత్యధికంగా గంటలు పనిచేసి పార్టీని గెలిపించుకోవాలని చెప్పి ప్రయత్నం చేస్తారు. దానికి కారణం నాయకుడిని మాత్రమే కాదు చూసి నా పార్టీ అనేటువంటి ప్రేమ, నేను గెలవాలనేటువంటి తపన దానికి. కాబట్టి మీరందరూ ఇవాళ ఈ పార్లమెంట్, ఇది మెదక్, ఇవాళ భువనగిరి, చేవెళ్ళ, ఇవన్నీ అర్బన్ కాన్స్టిట్యున్సీలు, ఇక్కడ బాగా ఎఫెక్ట్ ఉంటుంది. కాబట్టి తప్పకుండా పటాన్ చెరువు కావచ్చు, సంగారెడ్డి కావచ్చు, నరసాపూర్ కావచ్చు, ఇట్లా కేక వేస్తే హైదరాబాద్ కనపడింది. కాబట్టి తప్పకుండా గొప్ప మెజారిటీతో పార్టీని గెలిపించడంలో మీరంతా కృషి చేయాలని చెప్పి మనవి చేస్తూ, ఆ తదుపరి తప్పకుండా మేము కాలుకు ముళ్ళుతే పన్నుతో పీకే సర్వీస్ చేస్తామని చెప్పి మీకు హామీ ఇస్తూ సెలవు తీసుకున్నా. జై తెలంగాణ, జై తెలంగాణ, భారత్ మాతాకి, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జై శ్రీరామ్, కమలం పువ్వు గుర్తుకే.